నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో రైతు సహకార సంఘాల నిర్వహణతో పాటు ప్రకృతి వ్యవసాయంలో కంది సాగు మరియు దేశీ వరి విత్తనాలపై రైతులందరికీ అవగాహన కల్పిస్తున్న సిద్దిపేట జిల్లా యువ రైతు దంపతుల విజయ గాథను చూసేద్దాం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగాపూర్ గ్రామానికి చెందిన జక్కుల తిరుపతి, రేణుకా దంపతులు ప్రకృతి వ్యవసాయంలో పంటలు సాగు చేస్తున్నారు. అందులో ప్రాచీన సాంప్రదాయ వరి రకాలైన దేశీ విత్తనాలను ఎక్కువగా ప్రోత్సహిస్తూ పంటలను పండిస్తున్నారు. ఇప్పటికే 75 వరి రకాల వెరైటీలను సాగు చేసిన రైతు ఈ ఏడాది బ్లాక్ రైస్, కూజీ బటాలియా, చింతలూరి, మైసూరి మల్లిగా రకాలను సాగు చేస్తున్నామని రైతు తిరుపతి అంటున్నారు.
చాలా రకాల వరి విత్తనాలు నేను సేకరించడం జరిగింది. దాంట్లో సుమారుగా ఒక 75 రకాల వరి విత్తనాలు నేను ఇక్కడ పండించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చాలా ఔషధ విలువలు ఉన్నటువంటి నల్ల బియ్యము, ఎర్ర బియ్యము మరియు సుగంధభరితమైన బియ్యాలు అనేటువంటి చిట్టి ముత్యాలు, బాస్మతి అట్లాంటి వెరైటీస్ వేస్తూ రోజువారీ ఈ మధ్యకాలం రోజువారీ తినడానికి ఉపయోగపడేటువంటి బియ్యాలు అనేటువంటి సన్న రకాలలో, అత్యంత మంచి సన్న రకాల్లో దేశవాళీలో చాలా రకాల్లో కలెక్ట్ చేసిన దాంట్లో సెలెక్ట్ చేసి కుజి బటాలియా, చింతలూరు సన్నాలు, మైసూరు మల్లిగా లాంటి వెరైటీస్ నేను పండించడం జరుగుతుంది. దీంతో పాటుగా మేము ఒక నాగపురి రైతు సేవ ఎఫ్పిసిని ఏర్పాటు చేసి దానికి నేను చైర్మన్గా మన రైతులకు సేవలు అందిస్తూ ఉన్నాం. మరియు ఏకలవ్య ఫౌండేషన్ ట్రస్టీగా కూడా ఉంటూ రైతులకు సేవలు అందించడానికి మేము అటువంటి పనులు చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విత్తనం వచ్చేసి ఇది మైసూర్ మల్లిక వెరైటీ. సో మన దేశవాళీ వెరైటీస్లో తీసుకునడము చాలా ముఖ్యమైన విషయం మనకి. ఎందుకు దేశీ విత్తనాలకి, హైబ్రిడ్ విత్తనాలకి, ఇంప్రూవ్డ్ వెరైటీస్కి తేడా ఏమిటంటే, ఈ దేశీ విత్తనాలు కాకుండా ఈ ఇంప్రూవ్డ్ వెరైటీస్ కానీ హైబ్రిడ్ కానీ, మెయిన్గా హైబ్రిడ్ వెరైటీస్ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా శాస్త్రవేత్తలు తయారు చేసినవి. మన దేశంలో ఆహార సంక్షోభం ఏర్పడుతుంది. హరిత విప్లవం అనే ఒక పేరు తీసుకొచ్చేసి విత్తనాలని మనము క్రాస్ బ్రీడ్గా తయారు చేసి ఒక సైంటిస్టు సృష్టించిన విత్తనాలు ఈ హైబ్రిడ్ విత్తనాలు.
హైబ్రిడ్ వద్దు, దేశీ విత్తనాలే ముద్దంటూ వీటిపై అవగాహన కల్పించేందుకు తమ వంతుగా ఈ యువ రైతులు కృషి చేస్తున్నారు. హైబ్రిడ్ వరి విత్తనాలతో సాగు చేయటం ద్వారా సాగులో ఎక్కువ నీటి వినియోగంతో పాటు అధిక రసాయనిక ఎరువుల వాడటం ద్వారా భూమి సారం కోల్పోతుందని, అదే దేశీ విత్తనాలతో పండిస్తే ప్రజలకు మంచి పోషకాలనందించే ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించిన వారవుతామని అంటున్నారు.
మరి ఈరోజు దేశీ విత్తనము హైబ్రిడ్ విత్తనానికి ఎందుకు వ్యత్యాసం ఏర్పడుతూ ఉంది? హైబ్రిడ్ విత్తనాల ద్వారా అధిక దిగుబడి వస్తుంది, అదేవిధంగా అధిక రసాయనాలు అవసరం, దానికి అధిక పురుగు మందులు అవసరము. హైబ్రిడ్ విత్తనాలకి ఎక్కువ ఇమ్యూనిటీ అనేది ఉండదు మనకి. ఈ పంటకు ఎక్కువ రసాయనాలు వేయాల్సి వస్తూ ఉంటుంది, అంటే రసాయన వినియోగం పెరుగుతూ ఉంటుంది. మరియు ఈ పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. మనందరం దీన్ని ఆహారం రూపంలో మనం తీసుకుంటాం. ఇది తీసుకోవడం ద్వారా మన కడుపు అయితే నిండుతుంది, కానీ మన బాడీకి, మన శరీరానికి అవసరమైనటువంటి పోషకాలు హైబ్రిడ్ విత్తనాలు మనకి తక్కువగా ఉంటాయి. ఈ మధ్య సద్గురు గారు ఒక మంచి వీడియో తీశారు, భూమిని కాపాడడం గురించి సేవ్ సాయిల్ అనేటువంటి ఒక క్యాప్షన్ పెట్టి మంచి వీడియో తీశారు. ఆయన ఆ వీడియోలో విశదీకరించిన విషయం ఏమిటంటే, ఇంకొక వ్యవసాయం కనుక ఈ రసాయనాలతో మనం వాడుతూ ఇటువంటి విత్తనాలు మనం వాడినట్లయితే రాబోయే ఒక 20 నుంచి 30 ఏళ్ళ తర్వాత ఈ భూమి మీద అసలు పంటలే పండిన స్థాయి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఆయన మంచి ఒక సందేశం ఇచ్చారనమాట. ఎంతోమందికి మేల్కొల్పుగా అతను తీసుకొచ్చాడు. మరియు దాంతోపాటు ఒక ముఖ్యమైన విషయం అతను చెప్పింది ఏంటంటే, ఒక 30 సంవత్సరాల క్రితము ఒక కమలా పండు అంటే ఒక బత్తాయి పండు తీసుకున్నట్లయితే ఎన్ని పోషకాలు వచ్చేవో ఈరోజు అది 8 పండ్లు తీసుకునే స్థాయికి వచ్చేసింది. అంటే పూర్వము ఒక పండు తింటే ఎంత శక్తి రావాలి, ఎన్ని పోషకాలు రావాలో ఈరోజు అది 8 పండ్లకి తీసుకుంటే కానీ అంత శక్తి రావట్లేదు అనమాట. సో ఈ హైబ్రిడ్తో వచ్చినటువంటి విషయమే అదనమాట. మనము కంటి సమస్య వచ్చిందని చెప్పేసి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మీరు ఏ విటమిన్ సంబంధించిన ఆహారాలు తినండి, కంటి సమస్యను క్రమంగా నిర్మూల అవుతుంటుంది, దాంతోపాటు కొన్ని వైద్యం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి మీరు కంటి సమస్య అనగానే ముఖ్యంగా మనం వాడేటువంటి ఏంటిది? బొప్పాయ. మీరు బొప్పాయి పండును కనుక రోజు తినండి, సంవత్సరం కాలం తినండి, ఆ కంటి చూపు ఎలా ఉందో అలా పెరుగుతుంది తప్పితే, ఆ కంటి చూపులో ఉన్న సమస్య పెరుగుతుంది తప్పితే కంటి చూపు అనేది సరిగా రావడం లేదు. కారణం ఏంటి? మనం తీసుకున్నటువంటి బొప్పాయి కూడా అంతా కూడా విదేశాల నుంచి వచ్చినటువంటి విత్తనాలను మనం తీసుకొచ్చుకున్నాం. చాలా షార్ట్ వెరైటీ, మనకు తక్కువ ఎత్తులో ఉండాలి, తొందరగా పంట రావాలనే ఉద్దేశం మనం చూస్తున్నాం. కానీ తొందరగా రావాలి, ఎక్కువ దిగుబడి రావాలని చూస్తూ ఉన్నాం. మరి ఆ బొప్పాయిలో అసలు పోషకాలు ఉన్నాయా? ఎవరైనా మనకు సెర్చ్ చేసి, ఎవరైనా రీసెర్చ్ చేసి చెప్తున్నారా? ఇది చాలా ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం. ఒక మాట ఏమిటంటే, ఈ మధ్య తెలుస్తున్నది, మనకి ఆల్కహాల్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకంటే కూడా ఎక్కువ రోజు ఫ్రూట్స్ తీసుకునే వాళ్ళకి ఎక్కువ జబ్బులు వస్తూ ఉన్నాయి, ఎక్కువ క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. సో దయచేసి మిత్రులందరూ కూడా మీరు ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి? ఈ హైబ్రిడ్ విత్తనాల నుంచి వచ్చిన ఫ్రూట్స్ కానీ, హైబ్రిడ్ విత్తనాల నుంచి వచ్చినటువంటి రైస్ కానీ, ఏ వెరైటీ అయినా హైబ్రిడ్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు దానికి ఎక్కువ రసాయనాలు వాడాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కువ పెస్టిసైడ్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ జబ్బులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి.
మనం ఎప్పుడైతే ఈ హైబ్రిడ్ విత్తనాల వైపు వెళ్తూ ఉంటామో ఈ విత్తనాలకి అధిక రసాయన ఎరువులు అవసరం ఉంటుందన్నమాట. మీరు చూడండి, గ్రామంలో ఉండే నాటుకోడికి తక్కువ ఆహారంతో పెరుగుతూ ఉంటుంది అది. అదే మీరు హైబ్రిడ్ కోడిని తీసుకోండి, ఫారంలో దాని జీవితం అంతా తినడానికి పెడుతూనే ఉంటుంది అనమాట. సో ఈ వ్యత్యాసంలో భాగంగానే మన హైబ్రిడ్ విత్తనాలు కూడా అధిక పోషకాల కోసం, అధిక మన గింజలు దిగుబడి కోసం ఏం చేస్తామంటే ఎక్కువ రసాయనాలు వాడుతూ ఉంటారు. ఆ రసాయనాలు వాడడం వల్ల ప్రభుత్వం పైన భారం పెరుగుతుంది, రైతుకు ఖర్చు పెరుగుతుంది. ప్లస్ వాడాల్సిన దానికంటే ఎక్కువ వాడి ఒక ఎకరానికి ఒక యూరియా బస్తా కంటే ఎక్కువ వాడకూడదు, కనీసం 2, ఈరోజు 4 బస్తాలు వేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. దీనివల్ల ఏమైపోయింది, ఆ అదనంగా వేసిన అంతా కూడా అది మిగిలిపోయి భూమిలో ఒక లేయర్ లాగా ఏర్పడి భూమిని చౌడు బారుస్తూ మన తర్వాత కాలంలో పంటలు పండిన స్థితికి అది వచ్చేటువంటి అవకాశంగా ఆ భూమిని మారుస్తూ ఉంది. సో ఈ క్రమంలో మనం సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ సేంద్రియ వ్యవసాయంలో కూడా దేశీ విత్తనాలతో మనం వ్యవసాయం చేయడం అనేది ఒక ముఖ్యమైన కాన్సెప్ట్గా తీసుకొని దీన్ని ప్రాచుర్యంలో తీసుకెళ్ళి నా గ్రామంలో ఒక దాదాపు ఒక 60 మంది రైతులకి సేంద్రియ విత్తనాలని మనం ఈ నాటు విత్తనాలని పంచి వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి మనం తీసుకొస్తున్నాం. అయితే నేను మొట్టమొదట్లో వేసినప్పుడు నేను కూడా బహురూపి అనే రకాన్ని వేసాను, నారాయణ కామి లాంటి రకాలు వేసాము. ఈ బహురూపి అనేది దొడ్డు రకం అన్నమాట. దీన్ని ఈరోజు ప్రజల జీవనశైలి ఎలా అయిపోయిందంటే కనీసము రేషన్ షాప్లో వచ్చే బియ్యాన్ని కూడా తినలేని పరిస్థితికి వచ్చారనమాట. అంటే సన్న బియ్యానికి అంతగా అలవాటు పడిపోయారు. సో మనం మార్కెట్ని దృష్టిలో పెట్టుకోవాలి, సమాజాన్ని ఒకేసారి మనం మార్చలేం కనుక ఆ దొడ్డు రకాలను ఇష్టపడట్లేదు కనుక సన్న రకాలని మన దేశవాళీలో ఉన్నవి మనం వెతకాలనే ఉద్దేశంతో మనం వెతుకుతూ వచ్చాం. ఆ క్రమంలో మనకి కుజీ పట్టాలనే రకం మనకు మంచిగా దొరికింది. అయితే కుజీ పట్టాలనేది మనం తీసుకెళ్ళినప్పుడు దానికి కొన్ని రకాల తెగుళ్ళు ఎక్కువగా వస్తున్నాయి, మరియు దానికి బెరుకులు ఎక్కువగా ఉండడం వల్ల కుజీ పట్టాలను ఆపి ఈ సంవత్సరము మైసూరు మల్లిగాను మనం గత కొన్ని సంవత్సరాలుగా వేస్తూ ఉన్నాము. మైసూరు మల్లిగాను పెద్ద ఎత్తున మనం పెంచడం జరుగుతుంది. ఈ దేశీ విత్తనాల ప్రత్యేకత ఏమిటంటే, ఒకటి పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ గుణం కోసమైతే మనం బియ్యాన్ని తింటున్నామో ఆ గుణం యొక్క సంపద అన్నీ కూడా మనకు అందుతూ ఉంటాయి. దాంతోపాటుగా మనకు కావాల్సిన పోషకాలు అందడంతో పాటు ఈ దేశీ విత్తనాలలో ఒక ప్రాణశక్తి ఉంటుంది. దీనివల్ల అంటే ప్రకృతి నుంచి న్యాచురల్గా ఇది వచ్చాయి కనుక ఆ శక్తి అనేది మనకు వస్తూ ఉంటుంది. దానివల్ల ఎంతో తేజోయుక్తంగా మనకు మనుషులు తయారవుతూ ఉంటారు.
దేశీ విత్తనాలతో పాటు రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు మారటం వల్ల ఆరోగ్యకరమైన సమాజంగా మార్చగలుగుతామని మహిళా రైతు జక్కుల రేణుక అంటున్నారు. మహిళలందరూ తమ పొలాల్లో ప్రకృతి వ్యవసాయంతో పాటు దేశీ విత్తనాల అభివృద్ధికి కృషి చేయాలని చెబుతున్నారు.
మేము మా గ్రామంలో కొన్ని సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయము మా గ్రామంలో కాకుండా నా స్వగ్రామంలో కూడా నేను మా అమ్మవారు తొగుట మండలం లింగాపూర్లో గ్రామంలో కూడా నేను ఈ ప్రకృతి వ్యవసాయము చేస్తున్నాము.
ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు వ్యవసాయానికి సంబంధించినవి మనం ఎలా నేర్చుకుంటాం, ఎలా చేస్తామో అనేది మనకు తెలుసుకుంటాము. అలాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలను కూడా మనం మంచి విత్తనాలను సాగు చేయాలనే ఉద్దేశంతో నేను కొన్ని రకాల విత్తనాలను, అంటే పూర్వము మన తాత ముత్తాతలు పెద్దలు వాడిన విత్తనాలను నేను సాగు చేస్తూ ఉన్నాము. అందులో చాలా వెరైటీస్ మనకు సన్న రకాలు ఉంటాయి, దొడ్డు రకాలు ఉంటాయి, నలుపు రంగు కలిగినవి, ఎరుపు రంగు కలిగినవి, ఇట్లాంటి చాలా రకమైన విత్తనాలను మన పూర్వం ఉండేవి. ఇప్పుడు క్రమేపీ హైబ్రిడ్ రావడం వలన, వ్యవసాయంలో మార్పులు రావడం వలన ఇవి విత్తనాలన్నీ అంతరించిపోయాయి. మళ్ళీ మేము అటువంటి విత్తనాలని వెలికి తీసి కొంత అనుభవజ్ఞులు కలిగిన ప్రకృతి వ్యవసాయము గురించి శిక్షణ ఇచ్చిన ప్రచారకర్తల నుంచి శ్రీ విజయరామ్ గారి దగ్గర మేము ఇటువంటి విత్తనాలను తీసుకొని వాటి గురించి తెలుసుకొని, అలాగే ఇటువంటి వ్యవసాయానికి సంబంధించిన వాటి శిక్షణ శిబిరాలను మేము వెళ్ళి ఇటువంటి వ్యవసాయాన్ని మేము నేర్చుకున్నాము, చేశాము, ప్రజెంట్ చేస్తున్నాము. అందులో ముఖ్యమైనవి మంచి మనకు ఔషధ గుణంలో కలిగినవి, నలుపు రంగు కలిగినవి, ఎరుపు రంగు కలిగినవి, సన్నాలు ఉన్నాయి, సన్న రకం కలిగినవి. ఈ నలుపు రంగులో మనము కాలాబట్టి, కృష్ణవ్రీహి, ఇట్లాంటి మణిపూర్ బ్లాక్ అని చాలా వెరైటీస్ ఉంటాయి. ఎరుపు రంగు కలిగిన వాటిలో నవారా అని ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. సన్నం రకంలో అంటే పిల్లలు అంటే ఏ వ్యాధిగ్రస్తులు కాకుండా నార్మల్గా రోజు మనము ఆహారం తిన్నామనుకున్నప్పుడు సన్నాలలో మనకి మైసూర్ మల్లిక కానీ, కుజి పటాలియా కానీ, ఇట్లాంటి చాలా నారాయణ కామిని కానీ, బహురూపి కానీ, ఇట్లాంటి చాలా వెరైటీసు మనకు చాలా రకమైన బియ్యం వరి విత్తనాలను ఉంటాయి. ఇవి రెగ్యులర్గా ఎవరైనా తీసుకోవచ్చు. అంటే ఇవి విత్తనాలన్నీ మనకు పూర్వము ఇవన్నీ సాగు చేసేవాళ్ళు మన పెద్దలు ఇటువంటి ఆహారం తీసుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎటువంటి రోగాలు రాలేవు. ఇప్పుడు క్రమేపీ మనం చూస్తున్నాము, చిన్న పిల్లల నుంచి పెద్ద వయసుతో సంబంధం లేకుండా మనం చాలా రోగాలను మనము చూస్తున్నాము. అలాగే ఇప్పుడు క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, ఇంకా ఇవి చాలా మోకాళ్ళ నొప్పులు, ఇట్లాంటి పిల్లలలో గర్భం దాల్చిన స్త్రీలలో అవయవ లోపం కానీ, ఇట్లాంటి చాలా మా రకమైన జబ్బుల్ని చూస్తున్నాము. ఇవన్నింటికి ముఖ్య కారణం ఏంటిదంటే మనం తీసుకునే ఆహారము. అంటే మన పెద్దలలో రానివి ఇప్పుడు మనకు ఇప్పుడు వస్తున్నాయంటే మనం తీసుకునే ఆహారంలో మార్పులు జరిగినాయి కాబట్టి ఇటువంటి మన జబ్బుల్ని మనము ఎదుర్కొంటున్నాము. అందుకు క్రమంగా మేము ఇట్లా చాలా వెరైటీస్ మినిమం ఒక 100 రకమైన విత్తనాలను మేము సాగు చేస్తూ ఉన్నాము.
ప్రకృతి వ్యవసాయాన్ని మనం మొదటగా చేసినప్పుడు అంటే మనము విన్నది శిక్షణ తీసుకున్నప్పటికీ చూసినప్పటికీ కూడా మనం చేస్తున్నప్పుడు ప్రాక్టికల్గా మనము పొలంలోకి వెళ్ళి చేస్తున్నప్పుడు కొన్ని అనుభవజ్ఞ కొన్ని సమస్యలు ఎదుర్కొంటాము. అంటే ఇన్ని రోజులుగా మన భూమి సారవంతాన్ని కోల్పోయింది. రసాయనాలు వేసి, క్రిమి కీటకమైన మందులు వేసి వీటన్నింటికి మన భూమి ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మార్పు జరిగి సారవంతం అంతా కోల్పోయింది. అంటే మనము మొదటి సంవత్సరం కనుక మనం చూసుకున్నట్టే మన ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ దిగుబడి ఎందుకు తక్కువగా ఉంటుంటే మనము సమయానుగుణంగా ఆ వ్యవసాయంలో సమయానుగుణంగా మనకు మొదటి సంవత్సరంలో అనుభవం లేక వాటికి వచ్చే టైంకు ఇవ్వాల్సిన జీవామృతము కానీ, కషాయ పంటకి ఇచ్చే కషాయాలు కానీ ఇటువన్నిటిని టైంకి ఇవ్వడం మార్పును కనుక మనం తొందరగా చూసుకున్నట్టయితే అంటే వాటి నుంచి వచ్చింది తగ్గించుకోవచ్చు. అలాగే దిగుబడి కూడా మనం పెంచుకోవచ్చు. ఎట్లా కొంచెం మొదటి సంవత్సరంలో భూమి మనం సారవంతం కోల్పోయి ఉంటుంది కాబట్టి మొదటి సంవత్సరంలో కొంచెం దిగుబడి తక్కువగా వస్తుంది. అలా క్రమేపీ మనని భూమిని మార్చుకుంటూ వెళ్ళి పంటలు మార్చుకున్న కొద్దీ భూమి సారవంతంగా తయారయ్యి మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటుంది. కొందరు స్టార్ట్ చేసినప్పటికీ కూడా దిగుబడి లేక దిగుబడి వచ్చిన దిగుబడిని కూడా మార్కెట్ చేసుకోలేకపోతున్నారు, అమ్ముకోలేకపోతున్నారు. వాళ్ళకి ముఖ్యం ఏంటంటే మన దగ్గర పండిన యొక్క పంటను మన రైతులకు అది మన పంట యొక్క ఔషధ గుణంలో అది ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి కృష్ణ విరియాని బ్లాక్ రైస్ ఉంటుంది. మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎవరికైనా క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ ఇట్లా ఉన్న వ్యాధిగ్రస్తులకు మనం ఒక ముందుగా వాళ్ళకి ఇచ్చి శాంపిల్ ఇచ్చి తినడం చూసి మనము వాళ్ళ నుంచి మనము అనుభవాన్ని తెలుసుకున్నట్టయితే ఒకవేళ వాళ్ళకు శాంపిల్గా ఇచ్చి మనం మొదటగా మార్కెట్ చూసుకొని అట్లా చేసుకోవచ్చును. ఇట్లా ఇవ్వడం వలన ఏంటంటే వాళ్ళకు దాని యొక్క ఫలితము తెలుస్తుంది. మనము ఒకరి నుంచి ఒకరికి తెలియడం వలన మార్కెట్ కూడా మనం చేసుకోగలుగుతాం.
ప్రకృతి వ్యవసాయంలో వరి పంట సాగుతో పాటు రైతు కంది పంటను కూడా సాగు చేస్తున్నారు. అధిక దిగుబడికి కంది పంట సాగులో ఈ రైతు పాటిస్తున్న విధానాలను తెలుసుకుందాం.
దేశవాళీలో మనందరికీ పోషకాలు అందించడానికి కంది విత్తనాలు కూడా వేయాలని చెప్పేసి నేను కంది పంటను కూడా సాగు చేయడం జరుగుతుంది. సో దీన్ని స్పెషల్గా అచ్చు కట్టకుండా, ఎందుకంటే నా చుట్టుపక్కల పొలాలన్నీ కూడా అచ్చు కట్టేసి వరి చేస్తుంటే దీన్ని అట్లా ఉంచి కంది పంట నేను వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకు కందులు ఎక్కడ కూడా మంచిగా దొరకట్లేవు అనే ఉద్దేశంతో మంచి పోషకాలు అందించడానికి ఈ కంది విత్తనాలు చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ విత్తనం పేరు వచ్చేసి రీచా 2000 అండి. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన కందిలో విత్తనం పెట్టిన తర్వాత ఇది 180 రోజులకు పంట కాలం వస్తుంది. మంచి హీల్డింగ్ వెరైటీ, దిగుబడి బాగా వస్తుంది, రోగాలను కూడా తట్టుకుంటూ ఉంటుంది. ఏ క్లైమేట్ జోన్లో అయినా కానీ ఇది పండుతుంది. ఇది న్యాచురల్గా ఇది నార్త్ ఇండియా వెరైటీ అయినప్పటికీ కూడా మన సౌత్ ఇండియాలో కూడా బాగా పండుతుంది. మరియు మహారాష్ట్రలో కూడా చాలామంది దీన్ని వేసి మంచి దీని దిగుబడులు కూడా తీశారు. మహారాష్ట్రలో నల్లరేగడి భూములలో 15 నుంచి 20 క్వింటాల దిగుబడి దీన్ని తీస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి నీటి సౌకర్యం ఉండాలన్నమాట. అలా ఉన్నట్లయితే మంచి దిగుబడి కూడా తీస్తూ ఉన్నారు. సో ఇది 180 రోజుల పంట కాలము. మన తెలంగాణ ప్రాంతంలో నీటి వనరులు కనుక ఉంటే కనుక 10 నుంచి 15 క్వింటాల మధ్యలో ఈజీగా ఈ దిగుబడి అనేది వస్తూ ఉంది. నేను దీన్ని పూర్తిగా సేంద్రియ పద్ధతిలో చేస్తూ ఉన్నాను. నేను సేంద్రియ పద్ధతిలో చేసినప్పుడు కంది వెరైటీస్ చేస్తున్నప్పుడు మనకి మొక్కకి మొక్కకి మధ్య ఎటు చూసినా నేను ఇంతకుముందు గతంలో మొక్కకి మొక్కకి మధ్య గజం వెరైటీ పెట్టడం జరిగింది. అయితే గజం వెరైటీ పెట్టడం అంటే ఎటు చూసినా గ్యాప్ అటు 3 అడుగులు ఇటు 3 అడుగులు సుమారుగా పెడితే నాకు కొంచెం హీల్డింగ్ తక్కువ అనిపించేసింది. ఎందుకంటే భూమిలో కూడా సరిపడేటువంటి ఆ బలం ఉండాలి, అప్పుడే మనం డిస్టెన్స్ పెట్టుకోవచ్చు. అదే ఒకవేళ కొంత కెమికల్స్ వాడేవాళ్ళు, రసాయనాలు వాడేవాళ్ళు అయితే కనుక దీనికి 6 అడుగుల డిస్టెన్స్ పెట్టాలి. సాల్కి సాల్కి మధ్య 6 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్య 1 అడుగు డిస్టెన్స్తో దీన్ని సాగు చేయాలి. ఆర్గానిక్లో చేసే వాళ్ళైతే దీన్ని కొంచెం డిస్టెన్స్ తక్కువ ఇచ్చి చేసుకుంటే బెటర్. ఇప్పుడు మేము సాల్కి సాల్కి మధ్య 3 అడుగులు ఇచ్చాము, కానీ మొక్కకి మొక్కకి మధ్య గ్యాప్స్ లేకుండా ఒక జానెడు గ్యాప్ తోటే మనం చేస్తూ ఉన్నాం దీని ఒక వెరైటీ. అయితే దీని ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే దీన్ని పండిస్తున్నప్పుడు మనము కంది పంట వేసిన తర్వాత మళ్ళీ 6 నెలలకి కోత కోసి వదిలేస్తూ ఉంటాం. దీని యొక్క గొప్పతనం ఏమిటంటే ఇది మనకు 6 మంత్స్ అంటే జూన్లో దీనికి మంచి కాలం ఉంటుంది. జూన్ జూలైలో దీన్ని విత్తుకునేటువంటి సమయం ఇది. అలా విత్తుకున్న తర్వాత 6 మంత్స్ కంటే జనవరి ఫిబ్రవరి టైంలో మనకి ఇది పంట కోతకు వస్తుంది. కోతకు వచ్చిన తర్వాత కేవలం కొమ్మలు మాత్రమే కట్ చేసి మళ్ళీ నీటి వనరులు కనుక మనం ఉండి నీటి తడి ఇచ్చుకున్నట్లయితే రెండవ క్రాప్ కూడా మళ్ళీ మనం తీసుకోవచ్చు. అట్లా first crop, second crop, third crop, fourth crop అట్లా 3 to 5 years దీన్ని ఏకదాటిగా మనం తీసుకోవడానికి ఉపయోగం ఉంది. కనుక ఈ రీచా లాంటి వెరైటీస్ వేసి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు, ఆర్గానిక్ ఫార్మర్స్ లాంటి వాళ్ళు మంచి దిగుబడి సాధించవచ్చు.
రైతులు సేంద్రియంగా పండిస్తున్న పంటలను మార్కెట్లో మంచి ధరలతో రైతులు అమ్ముకునేలా ఏకలవ్య ఫౌండేషన్ సహకారంతో తమ గ్రామంలో నాగపూరి రైతు సేవ ఉత్పత్తిదారుల సంస్థను ఏర్పాటు చేసుకున్నారు. దీని ద్వారా రైతులందరికీ పంటల సాగుతో పాటు మార్కెట్పై అవగాహన కల్పిస్తున్నామని జక్కుల తిరుపతి అంటున్నారు.
దాంట్లో చేర్యాల మండలంలో 4 గ్రామాలు మనకి నాగపురి గ్రామము, శభాష్గూడెము, పెదరాజుపేట, పోతిరెడ్డిపల్లి గ్రామాలు 4 గ్రామాలను అనుసంధానం చేస్తూ ఒక ఎఫ్పిఓ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ ఎఫ్పిఓ ఏర్పాటులో పూర్తిగా మాకు సహకరించినటువంటి ఏకలవ్య ఫౌండేషన్కి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం.
మంచిగా వస్తుంది. ఉలవ వేసుకోవచ్చు, దీంతో పాటు కాంబినేషన్గా పెసర్లు వేసుకోవచ్చు, మంచిగా వస్తుంది. సో ముఖ్యంగా ఈ రోజుల్లో పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవాలి, మంచి దిగుబడులు రావాలి అన్నప్పుడు దేశీ వెరైటీస్లో ఈ రీచా 2000 అనే కంది బాగా వస్తుంది. ఒక్కసారి మనం విత్తనం పెడితే 3 నుంచి 6 సంవత్సరాల వరకు దీన్ని ఉంచుకోవచ్చు మనం. అయితే ఇంతకుముందు గతంలో కొలంబో కూడా మనం సాగు చేసాం. కొలంబో వెరైటీకి దీనికి డిఫరెంట్ ఏంటంటే కొలంబో వచ్చేసి కొంచెం గింజ సైజు చాలా పెద్దగా ఉండి లోకల్ మార్కెట్లో కొనుగోలులో కొంత ఇష్యూ వస్తుంది. సో దీన్ని కనుక ఇది రీచ్ అనేది ఏంటంటే గింజ సైజు చిన్నగా ఉంటుంది. సో పండించిన తర్వాత మార్కెట్లో మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఇది మామూలు ఫార్మర్స్ కూడా దీన్ని పండించుకోవచ్చు. ప్లస్ పప్పు కూడా చాలా రుచిగా ఉంది, మంచి రుచికరంగా ఉంటుంది కనుక దీన్ని ఎవరైనా సాగు చేసుకోవచ్చు. సో కొలంబో కంటే చాలా బెటర్. కొలంబో కూడా 3 to 5 years ఉండేటువంటి పంట. సో ఈ రీచా 2000 గురించి ఏమైనా కావాల్సిన వాళ్ళు, విత్తనాలు కావాల్సిన వాళ్ళైనా కానీ ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు తోటలు పెట్టినప్పుడు బొప్పాయి లాంటి తోటలు పెడతా ఉంటాం, జామ తోటలు పెడతా ఉంటాం, మామిడి తోటలు ఉంటాయి. వాటి మధ్యలో అంతర పంటగా దీన్ని వేసుకోవచ్చు. మంచి హీల్డింగ్స్ కూడా వస్తూ ఉంటాయి అక్కడ, అలా వాడుకోవచ్చు. ఎర్రచందనం లాంటి మొక్కలు వేసే వాళ్ళు కూడా అంతర పంటగా ఈ కంది పంటను వేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. సాధారణంగా చాలామంది రైతులు మనకి వరి పంటలు ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఆ పొలం గట్లు ఖాళీ లేకుండా పొలం గట్ల పైన కనుక ఇది సరిహద్దు పంటగా మనము ఈ కందిని రీచాన్ని వాడుకున్నట్లయితే ఒక్కసారి విత్తనం పెడితే మనం వాటర్ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే వరి అన్నప్పుడు ఎప్పుడు తేమగా ఉంటుంది కనుక ఆ గట్టు పైన ఈ తేమను అబ్జర్వేషన్ చేసుకొని ఇది పండుతూ ఉంటుంది. ప్లస్ వరికి ఇది నైట్రోజన్ని ఫ్రీగా నైట్రోజన్ అందించేటువంటి గుణం దీనికి ఉంటుంది. నత్రజనిని దీని వేరు బుడపలలో ఉండి పంటకు కావాల్సిన నత్రజని కూడా కొంత అందిస్తూ ఉంటుంది. ప్లస్ అదనపు ఆదాయం వస్తుంది. రైతు ఇంటికి అవసరమైనటువంటి కందుల్ని మనం అతనే తయారు చేసుకోవచ్చు. సరిహద్దు పంటగా ఉండు ఏమైనా వరికి వచ్చే డిసీజ్ ఏమైతే ఉంటాయో ఆ వరి కంటే ముందు ఈ కంది పంటకు వస్తూ ఉంటాయి. సో రైతు ఆ గట్ల పైన తిరుగుతున్నప్పుడు దాన్ని చూసి అబ్జర్వేషన్ చేసినప్పుడు వెంటనే తెగుళ్ళను రాకుండా కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ రీచా విత్తనం గురించి ఎవరైనా కావాల్సిన వాళ్ళు కానీ దాని గురించి సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలియజేయాలనుకున్నా, నాతో సంప్రదించాలనుకుంటున్నా నన్ను సంప్రదించవచ్చు. ఈ రీచా 2000 వచ్చేసి 180 రోజుల పంట కాలము. సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళైతే దీనికి డిస్టెన్స్ కొంచెం తక్కువ పెట్టుకోవాలి. ఎటు చూసినా 3 అడుగులు పెట్టుకోవచ్చు. లేదంటే వీలైతే ఒకవైపు 3 అడుగులు పెట్టుకొని ఒకవైపు విత్తనానికి విత్తనానికి మధ్యలో జానెడు వెరైటీతో మనం పెట్టుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అడవి పందులు, కోతులు ఇటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని మనం చేసుకోవచ్చు. ఒకవేళ రసాయనాలతో పండించే వాళ్ళైతే కనుక మొక్కకి మొక్కకి మధ్య ఒక అడుగు డిస్టెన్స్ పెట్టుకొని సాలుకి సాలుకి మధ్యలో 6 అడుగుల డిస్టెన్స్ పెట్టుకోవచ్చు. అప్పుడు కూడా మంచి హీల్డింగ్ వస్తుంది. ఎక్కువ బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని ఇంకా బెటర్ హీల్డింగ్ చేయాలంటే దీన్ని 45 days to 90 days మధ్యలో మొక్కల్ని ప్రూనింగ్ కూడా చేసుకోవచ్చు మనం. వీటిని ప్రూనింగ్ చేస్తే కూడా మంచి హీల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వెరైటీ ఏంటంటే ఇక్కడ వర్షాలు ఈసారి సరిగా లేక భూమికి సరిపడా ఎరువులు అందక కొంత హైట్ తక్కువగా వస్తుంది. ఇది మామూలుగా అయితే ఎత్తు 6 అడుగుల వరకు వస్తుంది దీని న్యాచురల్గా దీని హైటు. ఇది నీటి పారుదల ఉన్న వాళ్ళైతే దీన్ని డ్రిప్ ద్వారా చేస్తే కనుక మంచి దిగుబడి వస్తుంది. సో ఎర్ర భూములు అయితేనేమో, ఎర్ర భూములు గరప నేలలు అయితేనేమో కొంత నీటి ఎద్దడి ఎక్కువ ఉంటుంది కనుక 15 రోజులకు ఒకసారి నీటి వనరులు ఇవ్వాల్సి వస్తుంది వర్షాలు లేకపోతే. నల్లరేగడి భూములు అయితే కనుక నెలకు ఒకసారి ఇచ్చినా తడి సరిపోతుంది. డ్రిప్ వేసుకొని డ్రిప్ ద్వారా మంచి ద్రవ రూపంలో ఉన్న జీవామృతాన్ని ఇలా ఇచ్చుకుంటే మంచి హీల్డింగ్ వస్తుందో, హీల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది డ్రిప్ ద్వారా. దీంట్లో అంతర పంటలు వచ్చేసి పెసర్లు వేసుకోవచ్చు. దీంట్లో అంతర పంటగా బాగా వస్తుంది. 90 డే నా పెసర్లు వచ్చేసి 45-50 డేస్లో వచ్చేస్తూ ఉంటుంది. ఉలవలు వేసుకోవచ్చు. ఇంకా మీకు మంచి హీల్డింగ్ వెరైటీ, మంచి కాంబినేషన్ కుదరాలంటే కనుక దీంట్లో జొన్న కానీ సజ్జ కానీ చాలా బాగా వస్తుంది అంతర పంటగా. జొన్న సజ్జ వేసుకోవచ్చు. అసలైన రీచాను గుర్తుపట్టాలంటే దీని యొక్క పూత వచ్చేసి ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. కొలంబోనేమో పింక్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట పూత. సో దాన్నే దీన్ని ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి దీన్ని అట్లా.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.